అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం.
చట్నీస్లో నేను చాలా వెరైటీస్ చూపించాను కదా, ఆ లింక్స్ అన్నీ మీరు డిస్క్రిప్షన్లో చూడొచ్చు. అయితే ఈరోజు మాత్రం మదురై స్పెషల్ నీళ్ల చట్నీ చూపించబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. సో రండి, దీన్ని ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా ఒక ప్యాన్లో 2 టీ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో రఫ్గా కట్ చేసిన 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు వేసి 5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేయాలి. అలాగే 10 పచ్చిమిరపకాయలు కూడా వేసి ఇదంతా బాగా కలపాలి. మీ టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిరపకాయలు అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత పొయ్యి కట్టేసి వీటిని పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన పదార్థాలు అన్నిటినీ ఒక మిక్సర్ జార్లో వేసి అరకప్పంత చట్నీ శనగపప్పు కూడా వేయాలి. రుచి కోసం 1.5 టీ స్పూన్ల కల్లుప్పు వేస్తున్నాను. ముందు ఒక్కసారి నీళ్లు పోయకుండా ఇవన్నీ కలిపి గ్రైండ్ చేయాలి. ఇప్పుడు కొన్ని నీళ్లు పోసి ఇదంతా మెత్తగా అయ్యేట్టు రుబ్బాలి. చూస్తున్నారు కదా, చట్నీ ఇంత స్మూత్గా ఉండలు లేకుండా రుబ్బి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెడుతున్నాను. చట్నీలోకి తాలింపు కోసం ఒక వెడల్పాటి ప్యాన్లో నేను 3 టీ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు వేసి వేయించాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత 2 ఎండుమిరపకాయలు, కొన్ని కరివేపాకులు, 1 టేబుల్ స్పూన్ అంత తరిగిన సాంబార్ ఉల్లిపాయలు కూడా వేసి వేయించాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత రుబ్బిన చట్నీని ప్యాన్లో వేసి కలపాలి. ఇది నీళ్ల చట్నీ కాబట్టి కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ దీన్ని డైల్యూట్ చేయాలి. నేను మొత్తం మీద ఇందులో 3 కప్పంత నీళ్లు పోసాను. చూస్తున్నారు కదా, ఇది ఇలా జారుగా ఉండాలి. మీకు కావాలంటే ఎక్స్ట్రా నీళ్లు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ చట్నీని మీరు ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం లేదు, సో దీన్ని పక్కన పెట్టుకోవచ్చు. ఈ చట్నీని నేను వేడివేడి ఇడ్లీలతో సర్వ్ చేయబోతున్నాను. మీకు కావాలంటే ఇదే చట్నీని దోశలతో లేదంటే వడలతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇది ఏ టిఫిన్కైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు చూస్తే ఇందులో కొబ్బరి వేయనే లేదు. సో ఇది no coconut chutney recipe. ఇందులో కొబ్బరి లేకపోయినా కూడా సింపుల్గా ఈ చట్నీ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా ఇడ్లీల మీద చట్నీ వేసి తింటే చాలా బాగుంటుంది. ఇది మదురై స్పెషల్ అన్నమాట. అక్కడ స్ట్రీట్స్లో ఎక్కువగా ఇలానే సర్వ్ చేస్తారు. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.